ఈరోజు డేటు ఫిబ్రవరి 26వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. రెడ్ కలరు, మొత్తం 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నేను టైర్లు కూడా చూపిస్తాను చూడండి. మొత్తం 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. రీడింగ్ 67,000. ఎటువంటి డ్యామ్ లోపల కానీ బయట కానీ చిన్న స్క్రాచ్ అనేది కూడా లేదు. ఈ కవర్ కూడా ఇంతవరకు అయితే పోలేదు. రీడింగ్ 67,000. పెట్రోల్ వర్షన్ వెహికల్ ఇది. గేర్లు వచ్చేసి మాన్యువల్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీరు ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. డోర్లకు కానీ ఎక్కడే కానీ డిక్కీలో కానీ బోనట్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం 4 సీల్టర్లు అయితే ఉన్నాయి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు వెహికల్లో. నేను మొత్తం చెక్ చేసినాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఆప్రాన్స్, పిల్లర్స్ మొత్తం ఏం డ్యామేజ్ అనేది లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్లీ మీరు డెలివరీ తీసుకున్న తర్వాత కూడా అలాగే అయితే ఉంటుంది. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. Hyundai i10 1.2 engine capacity, petrol version. మొత్తం షీల్డ్ ఉంది. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. షోరూమ్తో పాటు టైర్ అది. మొత్తం డిక్కీ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. మొత్తం ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి. షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. Non accident vehicle. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. మొత్తం నేను చెక్ చేసినాను బండి. మన షోరూమ్ బండి ఎలా ఉందో సేమ్ ఎగ్జాక్ట్ అలా ఉంది. ఇలాంటి బండ్లు వచ్చేసి 100లో ఒక్క బండి అయితే ఉంటుంది. ఇలాంటి క్వాలిటీ దొరకాలంటే కూడా చాలా కష్టము. మొత్తం ఏసీ, మ్యూజిక్ ప్లేయరు, 4 పవర్ విండో ఇవన్నీ వచ్చేసి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Red colour. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Hyundai i10 Magna 2011. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఫైనల్ ప్రైస్ 1,20,000. ఇది ఫైనల్ ప్రైస్. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. Hyundai i10 2011 Magna 2011 model. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ 1,20,000. ఇది ఫైనల్ ప్రైస్. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టర్కి కవర్ అయితే వేసినారు. అదేం పెద్దది మ్యాటర్ కాదు. 300-400 పెడితే ఈ పైప్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. Okay, bye.